హలో మేడం, మీకోసం ప్రొడక్షన్ బండి వచ్చింది.
ఆ వస్తున్నాను.
పర్లేదు, కూర్చోండి. చెప్పండి.
సార్, ముందే మాట్లాడాం కదా, మాకు షూటింగ్కి పర్మిషన్ కావాలి.
షూటింగ్?
అవును సార్.
దేంది?
వెబ్ సిరీస్ చేస్తున్నాం సార్.
ఈ రోజుల్లో వెబ్ సిరీస్లు చాలా చూస్తారు కదా. అయినా వెబ్ సిరీస్ పేరేంటి? ఇంకా హీరో ఎవరు?
హీరో హీరోయిన్ పేరేమో రియా కపూర్. ఇక హీరో సిరీస్ పేరు భయానక్ టూ సార్.
ఎక్కడుంటారు? లోకలా?
అవును సార్, ఇక్కడే కంబాట్లోనే ఉంటాను.
షూటింగ్ పెద్ద స్టార్దైతే చెప్పండి, ఫ్యామిలీతో చూస్తాను.
Sure sir, thank you.
బయట స్టాంపు వేయించుకుని వెళ్ళండి.
తీసుకో, నీ పని అయిపోయింది. మేము షూటింగ్ వస్తే మమ్మల్ని చూసుకోవాలి.
తప్పకుండా sir, thank you so much sir.
Welcome.
ఏంటి సార్, షూటింగ్ జరుగుతోందా?
Bhayanak two web series shooting కోసం పర్మిషన్కి వచ్చాడు.
ఓ ఓ
లోకల్ కోఆర్డినేటర్, వాడి పేరు కమలేష్ అంట.
అలాగా, బారూత్
వాళ్ళు రిలేటివ్ కాదులే.
ఓహో, ఈ ఫైల్ తీసుకెళ్ళి సార్కి ఇచ్చేయండి సార్.
అలాగే.
నీకేమనిపిస్తుంది? తమ్ముడు తిట్ల మీద ఇంకా నీ జీతం మీద ఇంట్రెస్ట్ ఉందనుకుంటున్నావా? నా అవసరం అలాంటిది. నేను హ్యాండిక్యాప్డ్ని, నాకు పని దొరకట్లేదు.
అంతా నాటకంరా, నువ్వు నాటకం ఆడకు. పని కోసం వెతికితే ఎన్నో పనులు దొరుకుతాయి.
అయితే వెతికివ్వండి.
అరే ఏమంటున్నాడు
అన్నయ్య, మీరు చేస్తానంటే ఒక పనుంది, టెంపరీనే కానీ.
అది వద్దనే అంటాడు. వీడు కూర్చొని తిని అలవాటు పడిపోయాడు. చెత్త నా కొడుకు.
అయితే మీరే తినండి.
అరే తిని వెళ్ళరా,
తినేటప్పుడు ఏంటి నాన్న మీరు?
వాడికి చెప్పొచ్చు కదరా.
అన్నయ్య, అయినా భోజనం మీద అలగడమేంటి?
అది అలా ఉంచు. నువ్వు పని గురించి చెప్పావు కదా, అది ఏం పని? అసలు అక్కడ ఏం చేయాలి?
ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, కమలేష్ భారత్ అని. మీరు తనతో మాట్లాడండి.
ఆహా, నేను రేపు పొద్దునే కాల్ చేస్తాను.
అన్నయ్య, నా పేరు అంటే అది నేను ఏఎస్ఐ కదా, అందుకే ఎవరికీ చెప్పొద్దు.
నేను ఎవ్వరికీ చెప్పను, సరేనా? నువ్వు భోంచలేదు కదా, రా నువ్వు తిను.
Cut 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 it. Kamlesh,
ఆ సార్.
వీడిని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
పాపం తన కాళ్ళకి ఇంజురీ అయింది సార్.
అరే కాలుకి ఇంజూరీ అయితే ఎక్కడైనా ఇలాంటి కుంటి వాచ్మెన్ చూసావా?
ఏంటి కుంటోళ్ళ వాచ్మెనా? Wow, that's cool man.
What the hell is cool Asmita?
అరే వాడిది కూడా ఒక క్యారెక్టర్ అవుతుంది కదా. వాడు అలా ఉన్నా ఫ్యామిలీ వాళ్ళు ఒక వాచ్మెన్ లాగే కదా పెట్టుకున్నారు. ఇంకా మన స్టోరీలో ఆ ముసలవాడు చనిపోతాడు కదా, అప్పుడు అందరూ వాణ్ణే అనుమానిస్తారు. అప్పుడు మన స్టోరీకి కొత్త యాంగిల్ దొరుకుతుంది.
Asmita, I beg you this time, last మినిట్లో స్క్రిప్ట్ని చేంజ్ చెయ్యొద్దు ప్లీజ్.
నీకు పర్ఫెక్షన్తో ప్రాబ్లం ఉందా?
నాకు నీ వల్ల ఇంకా ఎక్కువ బడ్జెట్ అవుతోంది కదా, అదే నా ప్రాబ్లం.
You know what, నువ్వు క్రియేటివ్గా ఆలోచించడం నేర్చుకో. అండ్ కమలేష్, ఈ రోల్ వీడే చేస్తాడు, సరేనా? సరే, నీ పేరేంటి?
అదే
ఏదైనా కానీ కుంటోళ్ళో చేసేటప్పుడు నువ్వు రియల్గా కనిపించాలి, ఫేక్గా ఉండకూడదు. నేను స్క్రిప్ట్ని రీరైట్ చేయడానికి వెళ్తున్నాను, ఓకే? నువ్వు రా నాతో.
ఈ రైటర్ వరకు అయితే ఓకే, కానీ ఎప్పుడు భార్యని ప్రొడ్యూసర్ మాత్రం చెయ్యకూడదు. అరే ఈ ఫ్యాన్ ఇటువైపు ఎందుకు తిరుగుంది? కాస్త దాన్ని ఆన్ చేయిస్తామండి.
సార్,
నువ్వేంటి నా మొహమే చూస్తున్నావు? లంచ్ బ్రేక్ సాయంత్రం చేస్తారేంటి?
ఏ లంచ్ బ్రేక్, లంచ్ బ్రేక్, వెళ్ళండి వెళ్ళండి, భోంచేయండి, వెళ్ళండి వెళ్ళండి. నాకు డీటెయిల్స్ అన్నీ పంపి ఫైల్ అప్డేట్ చేయండి. నేనొచ్చి చెక్ చేస్తాను.
తమ్ముడు,
మీరు వెళ్ళి భోంచేయండి, బ్రేక్ టైం.
వాడేమైనా పిచ్చోడా? ఆ వ్యక్తి నా మొహం ముందే నన్ను కుంటోడని తిడుతున్నాడు.
అన్నయ్య, ఇది జీవితాంతం చేసేది కాదు, కొన్ని రోజులే కదా.
డబ్బులు అవసరం ఉంది, అందుకే నేను ఈ పని చేస్తున్నాను.
అన్నయ్య, మీకు తెలుసు కదా.
తెలుసు నీకు నేను ఇక్కడ ఏం కాను.
ఏంటిది? ఏం స్క్రిప్ట్ రాసావు నువ్వు? హా? ఇన్ని రోజులైనా ఇలాగే రాస్తూ ఉంటావా? నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు, ఓకే? మ్యామ్, మీరేం చెప్పారు అదే రాశాను. నువ్వు రాయలేదు దాన్నిక్కడ. నీ సొంత బ్రెయిన్ని యూజ్ చేయకు, ఓకే? వెళ్ళెక్కడి నుంచి. ఈవిడ రైటర్ అవుతుందట.
అదేంటంటే ఈరోజు నువ్వు చాలా హాట్గా కనపడుతున్నావు.
అవునా?
అందుకే ఆగలేకపోతున్నాను.
సరే, ఒకవేళ మనిద్దరి గురించి మహేష్కి ఏమన్నా తెలిసిపోతే అప్పుడు?
నువ్వు దాని గురించి టెన్షన్ పడకు. అలా అస్సలు జరగదు. చూస్తూ ఉండు. నేను వాడికే తెలియకుండా ఎలా ఈ ప్రాపర్టీ ఇంకా వాడి భార్య రెండిటినీ.
రియా,
నీకేమైంది? అలా నవ్వుతున్నావేంటి?
ఇందాకే నువ్వు అన్నావు వాడికి తెలియకుండానే నన్ను తీసుకువెళ్తానని చెప్పి.
అరే నువ్విప్పుడు నవ్వడం ఆపి ఏదైనా చేయొచ్చు కదా.
ఓకే ఓకే, రిలాక్స్ రిలాక్స్, నాతో రా. ఇలా భయపడుతున్నావేంటి? నువ్వు ఒక పని చెయ్యి, ఇక్కడ దాకో.
బయన్ యాక్షన్ వెబ్ సిరీస్ షూటింగ్ స్పాట్లో మర్డర్ జరిగింది. ఈ మర్డర్ ఎలా జరిగిందో, ఎవరు చేశారో మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. డీసీపీ గారు వచ్చారు, రండి మనం ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మర్డర్ ఎలా జరిగింది?
సార్ చెప్పండి సార్.
సార్ చెప్పండి. సార్ మీ ఫోరెన్సిక్ టీమ్ ఏం చేస్తుంది? సార్ మిమ్మల్ని సార్ చెప్పండి. పోలీస్ ఎప్పుడు మర్డర్ అయిన తర్వాత ఎందుకు వస్తారు?
మేం పోలీసు వాళ్ళం, జ్యోతిష్కులం కాదు.
అలా అయితే వాడు సేమ్ మాస్క్ను కూడా యూజ్ చేస్తుండొచ్చు కదా.
నువ్వే ప్రొడ్యూసర్గా డబ్బులు ఇవ్వు.
అయితే నేను ప్రెస్ దగ్గరికి, పోలీస్ దగ్గరికి వెళ్తాను, అర్థమైందా? కమలేష్, ఈ లొకేషన్ నాకు నచ్చలేదు. నెక్స్ట్ మర్డర్ సీన్కి లావిష్ లొకేషన్ నాకు కావాలి, ఓకే?
ఓకే, అరేంజ్ చేస్తాను.
లొకేషన్ వల్ల టెన్షన్ అయింది.
ఓకే, రేపు వచ్చి కలుస్తాను. సార్, నిఖిల్ గారి గురించి నేనే చెప్పానని దయచేసి మీరు ఆయనకి చెప్పొద్దు.
అష్మితాని కలిసిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
యాక్చువల్లీ నేను ప్రొడక్షన్ మేనేజర్ బర్త్డే పార్టీకి వెళ్ళిపోయాను.
సరే, టాబ్లెట్ వేసుకో.
ఓకే.
నిఖిల్, సరే మీరు చెప్పండి, అష్మితాని ఎవరు చంపుంటారు?
నాకు తెలియదు సార్.
అష్మిత మర్డర్ జరగకముందు నీకు తనకి గొడవైందా?
సార్, రైటరు ఇంకా ప్రొడక్షన్ మధ్య ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళ క్రియేటివ్ ప్రాసెస్, మా మనీ ప్రాసెస్, ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి. కానీ అష్మిత అంటే నాకు ఇష్టం. ఎంతో టాలెంటెడ్ అయిన రైటర్ కూడా ఆవిడ.
అష్మిత ఏ విషయం కోసం పోలీసులకి ప్రెస్ దగ్గరికి వెళ్తానని చెప్పింది?
One minute sir.
Sonia మీ లీడ్ యాక్ట్రెస్. మీ గనక ఈవిడ ప్రాణాలతో కావాలంటే యాభై లక్షలు ఇవ్వాలి. ఇవను పోలీసుల దగ్గరికే వెళ్తాము, తెలివితేటలు ఉపయోగిస్తామని అనుకుంటే తనని చంపేస్తాను. తను నీకు ఎలాంటి కండిషన్లో కావాలి అనేది నీ నిర్ణయం మీద డిపెండ్ అయ్యింది. డబ్బులు ఎక్కడివ్వాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
కానీ స్టూడియో వద్దని చెప్పింది. తన ప్లేస్లో మేము వేరే ఆర్టిస్ట్ని పెట్టుకున్నాం. దీన్ని మేము సీక్రెట్గా ఉంచాం. అశ్విత దీన్నే పోలీసులతో చెప్తానని మమ్మల్ని బెదిరించింది.
అందుకే నువ్వు అష్మితాని చంపేశావా?
లేదు సార్.
అష్మిత మర్డర్ జరిగాక నువ్వు ఎక్కడున్నావు?
సార్, నేను ప్రొడక్షన్ మేనేజర్ బర్త్డే పార్టీకి వెళ్ళాను సార్.
బర్త్డే పార్టీ ఫొటోస్ తెప్పించాను. అందరూ పార్టీలోనే ఉన్నానని చెప్తున్నారు. ఫోటో చూస్తే పో, నువ్వు అక్కడ ఉన్నావో లేదో. ఇందులో ఇందులో సరిగ్గా చూడు. లేదు కదా? నువ్వు కంబాత్కి కొత్తోడివి, అందుకే మెల్లగా అడుగుతున్నాను. అష్మిత మర్డర్ జరిగాక నువ్వు ఎక్కడున్నావు?
సార్ సార్ అది అది యాక్చువల్లీ నన్ను ఒక అమ్మాయి పిలిచింది, డబ్బులిచ్చి. సార్, నా దగ్గర ఇంకా ప్రూఫ్ ఉంది, అది మీకు నేను చెప్పగలుగుతాను. కానీ ఈ విషయాన్ని మీడియాకి తెలియనీకండి సార్, ప్లీజ్.
నా వై ఈ ప్రాజెక్ట్ తనకి ఇష్టమైంది, తన మనసుకి ఎంతో నచ్చింది. అందువల్ల కేవలం తన కోసం ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత కూడా మనం ఈ ప్రాజెక్ట్ని కంటిన్యూ చేస్తున్నాం.
అంటుంటారు కదా, the show must go on.
ఏమైనా పని అస్సలు ఆగకూడదు. ఇదే మన industry motto, right?
Yes, that right.
Love you.
Asmita దగ్గర ట్రైనింగ్ తీసుకున్న రైటర్స్ ఈరోజు మనతో ఉన్నారు. ఇక వాళ్లే ఈ సిరీస్ని ముందుకు తీసుకువెళ్తారు. అలాగే అంతే ఇంట్రెస్టింగ్గా, థ్రిల్లింగ్గా చేస్తారు. ఇది నా ప్రామిస్. అందరికీ thanks.
No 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 no! తనకంటే అద్భుతమైన స్టోరీ నేను రాస్తాను, అది కూడా నిజమైన రక్తంతో. అందులో అద్భుతమైన ట్విస్ట్లు, టర్న్స్ ఉంటాయి. చెప్పు, ఉంటుందో లేదో చెప్పు. దాంతో అందరూ నా గురించే మాట్లాడుకుంటారు, నా గురించే రాస్తారు, నా గురించే గాసిప్ చేస్తారు, నన్ను ట్రెండింగ్ లో ఉంచుతారు. అవునా కదా చెప్పు? <laughs> అప్పుడు రెండే రెండు సిరీస్లతో ఒక్క నైట్ లో ఫేమస్ అయిపోతాను. <laughs>
Okay, ready and action.
ఇలా చూడు, నువ్వు తన్ని చూసావా?
అవును సార్, ఎక్కడో చూసినట్టుంది సార్. అది గురుద్వారాలో చూశాను సార్. లేదు సార్, మార్కెట్లో చూశాను సార్. మార్కెట్లో సార్, మార్కెట్లో చూశాను.
అరే కట్ it! ఏంటి మార్కెట్లో చూశాను, మార్కెట్లో చూశాను, గురుద్వారాలో చూశానని? చర్చిలో చూడలేదా? గుళ్ళో చూశాను. కాస్త సరిగ్గా చెప్పు. వన్ మోర్ చేద్దాం.
Take three.
And action.
తనని చూసావా?
సార్, నేను ఎక్కడ చూశాను. ఎక్కడ చూశాను?
ఎక్కడ చూసావు?
చూడలేదు సార్.
Cut it! చూసావా చూడలేదా?
చూశాను sir.
One more.
Take four.
Action.
గుడిలో చూశాను సార్.
రే గాడిద, ముందు తనని అడగనివ్వరా? రే మీకు ఈ గాడిదగాడు ఎక్కడ దొరికాడు రా? చూశాను, చూడలేదు, మార్కెట్లో చూశాను, మార్కెట్లో చూశాను. వాడికి సరిగ్గా నేర్పండి, వాడికి సరిగ్గా అర్థమయ్యేలా చెప్పండి. ఐదు నిమిషాలు అందరికీ బ్రేక్.
బాబాయ్, అంబ్రెల్లా తీసుకురా.
నేను ఆ అమ్మాయిని గుళ్ళో చూశాను. నేను ఆ అమ్మాయిని గుళ్ళో చూశాను.
సార్ టెన్షన్ అవ్వకండి, అవుతుంది.
తర్వాత
ఆ డైరెక్టర్కి టెంపర్ ఎక్కువ, అందరినీ ఇలాగే తిడుతూ మాట్లాడుతుంటారు. అరే ఒక్కోసారి కొట్టేస్తారు కూడా. పాపం అష్మితా గారిని కూడా కొట్టారు. ఆవిడికి దెబ్బల మార్కులుంటే నేనే మేకప్తో కవర్ చేసేవాణ్ణి. నాకేమనిపిస్తుందంటే అష్మితా గారిని వీడే మర్డర్ చేసుంటాడు. వీణ్ణి అసలు నమ్మకూడదండి, మొండోడు. వీడికి అన్ని చోట్ల అఫైర్స్ ఉన్నాయి. టెన్షన్ తీసుకోకండి, అంతా అవుతుందిలే.
సరే.
హలో.
హా ఉమేద్, నీతో కొంచెం ఇంపార్టెంట్గా మాట్లాడాలి.
చెప్పు.
ముందొచ్చి షూటింగ్ యూనిట్ నుండి సోనియా మిస్ అయింది. తర్వాత కంబ్యాక్లో అశ్విత మర్డర్ అయింది. ఈ రెండు కేసులకి కనెక్షన్ ఉంది.
సార్, నేను ఫైల్స్ అంతా స్టడీ చేశాను, లింక్ ఏమీ దొరకలేదు సార్. సార్, సోనియా కిడ్నాపింగ్ ఇంకా అష్మిత మర్డర్లో ఏం కనెక్షన్ ఉందో అర్థం కావట్లేదు సార్.
సార్, కనెక్షన్ దొరికింది.